Hello friends, welcome to A C vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటో అర్థమై ఉంటుంది కదా మీకు. ఎస్ అండి, నాకు ఎంతో ఇష్టమైన పని. నేను ఎప్పటి నుంచో ఇది చేద్దాము చేద్దాము అనుకుంటూనే ఉన్నా, కానీ ఎప్పుడు వీలవ్వలేదు. ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి అండి. అంటే లాస్ట్ ఇయర్ ఉగాదికి ఆల్రెడీ ఫుడ్ మొత్తం ప్రిపేర్ చేసి ప్యాకింగ్ కూడా అయిపోయింది. కానీ ఇద్దామంటే ఎందుకో మాకు వీలు అవ్వలేదు. ఎంతో నర్వస్నెస్, అంటే ఎవరైనా తీసుకుంటారా లేదా, ఇస్తే ఏమన్నా అనుకుంటారా ఏమో, అంత భయం భయం అయింది నాకైతే. అండ్ కొంతమంది ఏమో నేను ఇలా రికార్డ్ చేసి పెడితే ఓన్లీ వీడియోస్ కోసమే చేస్తుంది అనే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అస్సలు కాదు, ప్రామిస్ చెప్తున్నా. నేను మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి ఎన్నోసార్లు అంటూనే ఉన్నా, మమ్మీ ఇలా భోజనం చేసి అందరికీ ఇలా పంచాలి మమ్మీ, పెట్టాలి మమ్మీ అని. ఎందుకో నాకు ఇష్టం. మనం ఫంక్షన్స్ చేసి మన వాళ్ళనే పిలుచుకుంటాం, రిలేటివ్స్ని, ఫ్రెండ్స్ని. కానీ లేని వాళ్ళని, పేదవాళ్ళని, ఇలా రోడ్ సైడ్ ఉండే వాళ్ళని పిలిచి ఎప్పుడైనా అన్నం పెడతామా? అంత సీన్ అయితే ఎవ్వరికీ లేదు. కోర్స్ నాకు లేదు. అంటే ఏదో ఫంక్షన్కి వాళ్ళని పిలిచే అంత సీన్ అయితే లేదు. అందుకే అట్లీస్ట్ ఇలా పండగలప్పుడో ఏదైనా ప్రత్యేకంగా మనం సెలబ్రేట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఆ టైంలో రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి కాకుండా ఇలా రోడ్ సైడ్ ఉండే వాళ్ళకి, పేదవాళ్ళకి నా తరపున నాకు తోచినంత సాయం చేయాలి. పెద్ద పెద్ద బంగ్లాలలో తీసుకొచ్చి పెట్టలేము, పెద్ద పెద్ద కార్స్లో తిప్పలేము, వాళ్ళకి మంచి బట్టలు, బ్రాండెడ్ బట్టలు కొనివ్వలేము. కానీ ఒక్క పూటకి వాళ్ళు తినే అన్నము, ఫ్రూట్స్, పండ్లు ఇలా పంచొచ్చు కదా. సో నాకు ఇది ఎప్పటి నుంచో ఉన్న థాట్. సరే ఈసారి వినాయక చవితిలో, అంటే వినాయక నవరాత్రులలో ఏదో ఒక్క రోజైనా ఇలా ప్రసాదం చేసి అందరికీ పంచుదాం ప్రశాంత్ అని మా ఆయనతో అంటే, సరే చేద్దాంలేవే అన్నారు. సో ఇంకా అయిపోయిందండి. పొద్దున్నే లేచి మంచిగా ప్రసాదం చేసేసి, నేను ఇంకా తినలేదు. ఫస్ట్ టైం నేను ఇలా వాళ్ళకి పంచేదాకా తినొద్దు అనుకున్నా. సో ఒక ట్వంటీ అయినా పంచుదాంలే ఇలా ప్యాకెట్స్ అనుకున్నా, కాకపోతే కాలేదు. నాకు రైస్ క్వాంటిటీ అంతగా అర్థం కాలేదు. నాకు ఇంట్లో అవైలబుల్గా ఉన్న కుక్కర్లో ఎంత వస్తే అంత రైస్ వండేసి దాని ప్రకారం పులిహోర చేసేసిన. సో మొత్తం సెవెంటీన్ టు ఎయిటీన్ అయినాయి, సిక్స్టీనే అనుకుంటా, సిక్స్టీన్ ఆర్ సెవెంటీన్. సో అందరు అట్లీస్ట్ ఫిఫ్టీన్ మెంబర్స్కైనా పంచుదాంలేండి అనేసి బయలుదేరినాం మొత్తం ప్యాక్ చేసేసి. ఇక్కడ మిక్కీ అయితే అస్సలు చేయనివ్వట్లే, చూస్తున్నారు కదా. అమ్మ బాబోయ్, వాడు ప్యాకింగ్ చేసిన వాటిని మళ్ళీ ఇప్పేస్తున్నాడు. మళ్ళీ మళ్ళీ కవర్ చేసేసుకున్నా నేను. ఇట్లా నేను ప్రశాంత్ ఇద్దరం కలిసి అయితే మొత్తానికి చేసేసుకున్నాం. ఇంకోసారి నెక్స్ట్ ఎంత వండాలి అని క్వాంటిటీ మాత్రం నాకు ఒక ఐడియా వచ్చిందండి. సో ఇలా మొత్తం ప్యాక్ చేసేసి మళ్ళీ దారిలో వెళ్ళంగానే ఒక త్రీ డజన్స్ బనానాస్ కూడా కొనుక్కున్నాం. అంటే ఓన్లీ పులిహోర కొంచెమే కదా, ఒక టూ టు త్రీ స్పూన్సే పట్టింది ఒక్క దాంట్లో. వాళ్ళ కడుపు నింపలేనేమో, కాకపోతే అట్లీస్ట్ మంచి ఫుడ్ అయినా తింటారులే, నా వల్ల వాళ్ళు తిని కొంచెమైనా ప్రసాదం తిన్నామన్న ఫీలింగ్ వాళ్ళకు ఉంటుంది కదా అనేసి నాకు హ్యాపీ అనిపించింది. సో రోడ్డు మీద ఇంకొంతమంది కనిపిస్తే వాళ్ళకి కూడా పనిచేసినామండి. ఎంత హ్యాపీగా అనిపించిందంటే, అంటే ఈ చిన్న చిన్న వాటికే ఎంతో సాటిస్ఫాక్షన్ లెవెల్ అయితే పెరిగిపోయింది నాకైతే. ఇంకా ఇంకా ఎక్కువ మందికి హెల్ప్ చేయాలి అన్న కోరిక అయితే కలిగింది.
అంటే నా దగ్గర లేనిది నేనేం అప్పు చేసి ఎవరికి ఇవ్వను. నా దగ్గర రూపాయి ఉంటే అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పంచుతా అంతే. మరి ఫిఫ్టీ పర్సెంట్ కూడా నేను పంచలేను, ఎందుకంటే అది నాకే అవసరం. వేరే వాళ్ళకి సాయం చేయాలని నాకు ఎప్పటి నుంచో ఉండేది. సో ఇలా స్టార్ట్ చేసిన ఈ వినాయక చవితి సందర్భంగా అలానే ఇంకెన్నో హెల్ప్ చేయాలని నాకు వీలైనంత. మరి మీకు ఎలా అనిపించింది ఈ వీడియో చూసి కామెంట్స్లో అయితే చెప్పండి. అండ్ కొంతమంది ఏంటంటే నేను ఫుడ్ ఇస్తే సాటిస్ఫాక్షన్ వాళ్ళలో కనిపించలేదండి. ఇప్పుడు ఫుడ్ ఇచ్చి ఫ్రూట్స్ ఇచ్చి వాళ్ళని నేను సంతోష పెడుతున్నా అనుకున్నా, కానీ కొంతమందికి ఏంటంటే పైసల మీదనే చాలా ఆశ. ప్లీజ్ ఒక టెన్ రూపీస్ ఇవ్వండి, ట్వంటీ రూపీస్ ఇవ్వండి, ఫిఫ్టీ రూపీస్ ఇవ్వండి ఇలా అడుగుతూనే ఉన్నారు. ఆ పిల్లలతో సహా వాళ్ళ తల్లులు కానీ పిల్లలు కానీ వాళ్ళకి డబ్బు మీదే ఎక్కువ ఉంది. మరి అన్నం దొరికింది, మంచి ఫుడ్ తిందాము ఈ పూటకి అన్న సాటిస్ఫాక్షన్ కొంతమందిలో అస్సలు కనిపించలేదండి. అదొకటి మాత్రం నాకు నచ్చలేదు. నచ్చలేదు మీన్స్ వాళ్ళకు కూడా ఏముంటుందో మరి, ఆ పైసలు జమ చేసుకొని నచ్చిన బిర్యానీ తినొచ్చో, లేకపోతే నచ్చిన కూల్ డ్రింకో చాక్లెట్సో అలా నచ్చిన ఫుడ్ కొనుక్కొని తినాలన్న ఆశ ఎవరికైనా ఉంటుంది కదా. మనం ఇంట్లో ఎంత మంచి వండినా మన పిల్లలకే దుకాణంకి వెళ్ళి కొనుక్కోవాలి అని ఉండదా? అలానే వాళ్ళు కూడా అని మళ్ళీ నాకు నేనే చెప్పేసుకున్నా. ఇలా కొంతమంది అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయినరు. పాపం వాళ్ళు ఇస్తున్నప్పుడు కనీసం ఇలా ఫేస్ పైకి కూడా చూపెట్టట్లేదు. ఇలా చేతులు చాపి కింద తలేసుకొని అడుక్కుంటా అంటే నాకు అస్సలు నచ్చలేదు. వాళ్ళకి నేను చెప్పిన, ఇది ప్రసాదం, మీరు అలా అడుక్కున్నట్టు చేతులు చాపి ఏం తీసుకోక్కర్లేదు, మంచిగా దర్జాగా తీసుకోండి. ఇది నేను ఎంతో ఇష్టంగా మీకు వండి తీసుకొచ్చిన అండి, నేను గుడికి కూడా తీసుకెళ్ళలేదు, మీలాంటి వాళ్ళకి నా చేతుల మీదుగా నేను ఇవ్వాలన్న నా కోరికతో నేను తీసుకొచ్చిన, ప్లీజ్ మీరు తీసుకొని తినండి, బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి అని వాళ్ళతోటి ముచ్చట పెట్టి ఇంకా చివరిగా అయితే తిను వాటర్ బాటిల్ అడిగింది. మేము వాటర్ బాటిల్స్ ప్రొవైడ్ చేయట్లేదు కాబట్టి ఒక టెన్ రూపీస్ అడిగింది తను. టెన్ రూపీస్ ఇచ్చేసి వచ్చేసినాం. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. Thanks for watching.